షాపు నుంచి వెళ్ళినాయి అని చెప్తున్నారు ఇప్పుడు వీళ్ళు. అదైతే అసాధ్యం. షాపు నుంచి కుంభకోణం అంటే తుస్సుమంటది. ఎందుకంటే షాపుకు వచ్చే ప్రతిదీ కూడా డిపో నుంచినే వస్తుంది. డిపో సీల్ లేకుండా షాపులో ఏది పెట్టాల,
అవును.
అక్కడ అసాధ్యం. ఎందుకంటే ఆ సీల్ లేకపోతే ఆ రోజునే రచ్చ రచ్చ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడో ఒకదానికి సీల్ లేకపోయినా రచ్చ చేసేస్తారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి వెయ్యి కళ్ళేసి కూర్చుని ఉన్నాయి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎవరు ఊరుకునేవాళ్ళు?
అవును.
కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ కానీ ఎవడు ఊరుకుంటాడు?
అవును.
అందులో ఈ లెక్కలు బాగా తెలిసిన వాళ్ళు అందరూ. కాబట్టి అక్కడెక్కడ ఆ రూట్లో సీల్ లేకుండా రాల. అప్పుడేం కావాలి? ఒక లక్ష బాటిళ్ళు కొని యాభై యాభై వేల బాటిళ్ళు కొని లక్షకి సీలేస్తారా గవర్నమెంట్ ఆఫీస్లో? ఎలా తెలుసుద్ది? లేదు, లక్షన్నర కొని లక్షే కంపెనీ తరపున అధికారికంగా లెక్క చూపెట్టి యాభై వేలు అదనంగా లెక్క చూపెట్టారనుకోండి ఇక్కడ, అంటే యాభై వేలు కూడా సీలేపిచ్చేసి అది ప్రభుత్వం కొన్నట్టుగా కాకుండా షాపుకు పంపించి ఉండాలి. అట్లాంటిదైతే డబ్బులు రిటర్న్ ఎక్కడికి వెళ్తాయి? ఈ షాపులో ఇచ్చేటప్పుడు ఏమయ్యా ఈ ఏడు వందల యాభై ఏమో